క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎన్నో అక్రమాలు, అన్యాయాలు జరిగేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో రెవెన్యూ సదస్సులు అనేది ఒక భాగంగా గ్రామీణ ప్రాంతాలలో జగన్మోహన్ రెడ్డి టైంలో సర్వే ప్రారంభించడం జరిగింది. ఆ సర్వే ఏదో కొంత మాత్రమే జరిగింది కానీ పూర్తి స్థాయిలో సర్వే జరగలే. ఆ జరిగిన సర్వేలలో కూడా చాలా అవకతవకలు ఉన్నాయని ప్రజల నుంచి కంప్లైంట్ ఉంటా ఉంది. ఆ కారణంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన రాళ్లకు, పాస్బుక్లకు, ఆయన ఇచ్చే ఫారాలకు అన్నిటి మీద తెలుగుదేశం మన జగన్మోహన్ రెడ్డి ఫోటోను ముద్రించడము, ఇవన్నీ కేవలము అధికార కాంక్షతో ఆయన చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సర్వేనంతా రద్దు చేసి మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో ప్రతి గ్రామంలోనూ కూడా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామంలోనూ కూడా జరుగుతాయి. ఆ గ్రామంలో ఉండబడిన ప్రజలందరూ కూడా వారికి ఉండబడిన పాస్బుక్లకు సంబంధించో, లేదో రిజిస్ట్రేషన్లో సంబంధించో, లేదో రికార్డులలో భూమి ఎక్కువగా ఉండి తక్కువ పడిందనో, ఈ మాదిరిగా ఎన్నో రకాలైన సమస్యలకు పరిష్కారం కోసము రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు మా గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సు జరుగుతుంది. అదే మాదిరిగా అన్ని మండలాల్లో కూడా అన్ని ప్రాంత టౌను, మూడంపల్లె, ప్రొద్దుటూరు ఈ ప్రాంతాల్లో కూడా అన్ని రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. రెవెన్యూ సదస్సుల్లో ప్రజలు వారికి చాలా కాలం నుంచి ఉండబడిన ఎన్నో సమస్యలు ఉంటున్నాయి. ఆ సమస్యలు భూమి తక్కువ ఉందని కానీ, లేదా సర్వే నెంబర్ పొరపాటు పడిందని కానీ, లేదో సబ్ డివిజన్ కాలేదని కానీ, రకరకాలైన పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాలలో రైతులకు సమస్యలు ఉంటున్నాయి. అయితే ఈ విఆర్ఓలు, ఈ తహసీల్దార్ వ్యవస్థలు ఎంతకాలం ఎంత పని చేసినా కూడా ఈ పూర్తిగా పరిష్కారం కాలే గ్రామీణ ప్రాంతాల్లో. ఆ కారణంగా మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం పాత సర్వేనంతా రద్దు చేసి కొత్తగా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన వాళ్ళ ఇబ్బందులన్నీ అక్కడికక్కడే పరిష్కారం అయ్యే దానికోసం ఈ రోజు నుంచి రెవెన్యూ సదస్సులు మొదలయ్యాయి. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటారంటే, మీ గ్రామానికి అందరు అధికారులు వస్తారు. విఆర్ఓ కాడ నుంచి, తహసీల్దార్ కాడ నుంచి, ఆర్డీఓ అధికారి కాడ నుంచి, సర్వేయర్, మొత్తం అధికారులు అందరూ మీ దగ్గర ఉంటారు. మీకు చాలా కాలం నుంచి ఉండబడిన మీ సమస్యల పరిష్కారం కోసము అక్కడ మీరు వాళ్ళ దృష్టికి తీసుకురండి. మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు గట్టిగా పట్టుబట్టండి. అన్ని రకాల సమస్యలకు అక్కడికక్కడనే ఈరోజే పరిష్కారం అయ్యేటి కొన్ని ఉంటాయి. లేదు కొంత రికార్డ్స్ చూడాల్సిన పరిస్థితుల్లో ఉండబడిన సమస్యలు కొన్ని ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనా కూడా ఒక వారం రోజుల్లో సమస్యలకు పరిష్కారం కనుగొనే దానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ రెవెన్యూ సదస్సులు పూర్తిగా అందరూ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను. ఉమ్. ఉమ్, రాదు.
Proddatur Chagalamarri Rayachoti N H four forty హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.